ఆలోచన ఉంటుందా? ఎత ఎత తాగుబోతా. రొమాంటిక్గా రాయరా.
ఏంట్రా అది? హలో, ఏంటది? నిన్నే.
నా ప్రాజెక్ట్ వర్క్ నాన్న.
ఇది ప్రాజెక్టా? ఇది ప్రాజెక్టా? ఇది ప్రాజెక్టా?
నాన్న, నా ప్రాజెక్ట్ నువ్వు టచ్ చేస్తే నీ ప్రాజెక్ట్ నేను టచ్ చేయాల్సి ఉంటుంది. ఆ?
నువ్వు తొందరగా పడుకో నాన్న, నీకు నిద్ర సరిపోదు, పడుకో.
నువ్వు వెళ్ళి పడుకో నాన్న, నీకు అసలే వయసు అయిపోయింది. పో, పో.
నువ్వు బొజ్జు.
బజ్జో.
నువ్వు బొజ్జు.
ఆ నాన్న, నువ్వు బజ్జో నాన్న.
బొజ్జు ఏ?
ఇది నా రూమ్ నాన్న, నేను చూసుకుంటా, నువ్వు పో.
నీది ప్రాజెక్టేగా?
నాది ప్రాజెక్టే, నీది ప్రాజెక్టేగా?
నాది ప్రాజెక్టే.
నా ప్రాజెక్టే గెలవాలి. ఆ?
ఏంటిది?
చదువు.
బండితి.
ఆ?
పదా బండితి.
ఎవరిల్లిది?
మా తెలుగు టీచర్ ఇల్లు.
ఇప్పుడేంటి, లవ్ లెటర్ ఇచ్చాను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావా?
ఒక్క ముక్క అర్థం కావట్లేదు.
ఆ?
తెలుగులో చెప్పమని అడుగుదామని వచ్చాను.
అంత అర్థం కావడానికి ఏముంది?
నా ప్రాణ సమానమైన ప్రేయసికి ఉభయకుశలోపరి.
ఆఫీస్లో నీ అందం చూసినప్పుడు నా మనసు నీ మీద పడిందని తెలుసుకున్నాను.
ఇంటికెళ్ళి అద్దంలో చూసుకోగానే నాకు వయసు మీద పడిందని జడుసుకున్నాను. యాక్చువల్గా ఈ లెటరు బ్లడ్తో రాద్దాం అనుకున్నాను. ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్లో ఉన్న నేను అందులోనూ ఇంత ప్రెషర్లో బ్లడ్తో ఏం రాస్తాంలే అని బాల్ పాయింట్ పెన్తో రాస్తున్నాను.
నాన్నా, ఏదో రాయాలనుంది కానీ రాయలేకపోతున్నాను.
ఆవేశానికి ఆయాసానికి మధ్య నలిగిపోతున్న నీ ప్రియుడు బాధను అర్థం చేసుకుంటావని ఆశిస్తూ
ఈ లేఖనే రాస్తున్నాను.
రపరపలాడుతున్న నా ప్రేమ జ్యోతిని నా జ్యోతి ఆరిపోయేలోపు వెలిగిస్తావని ఆశిస్తూ ఎల్లప్పుడూ నీ కుశలములు కాంక్షించే నీ ప్రియుడు.
నాన్నా.
ఏంటిది?
హాయ్, నీకు తెలుసు నేను ఓపెన్గా మాట్లాడేస్తానని. ఫస్ట్ టైం నీ బ్యాగ్ చూసినప్పుడు అబ్బబ్బా అదొక్కటి చాలు నేను లవ్ చేయడానికి అనిపించింది.
ఏంటిది?
నా మనసులో ఉన్న ఫీలింగ్ చదువు.
ఫస్ట్లో నిన్ను చూసినప్పుడు నువ్వు పక్కనుంటే బాగుండు అనిపించింది. చూడగా చూడగా నిన్ను పక్కకు తీసుకెళ్తే బాగుండు అనిపిస్తుంది.
ఏంటి లాంగ్వేజ్?
ఇంతకన్నా సున్నితంగా ఎవరైనా చెప్తారా? చదువు. నిలబెక్కు నిలబెక్కు. లాస్ట్.